దారమా జాకెట్ కుట్టవే, దారం ఏంటి జాకెట్ కుట్టడం ఏంటి అని అనుకుంటున్నారా? నిన్న ఒక వీడియోలో వేలు వేలు పెట్టి బట్టలు అయితే తీసుకుంటారు, కానీ టైలర్స్ దగ్గరకు వచ్చేసరికి పది రూపాయల కాడ ఇరవై రూపాయల కాడ పారిపోతామా అని అంటారు. బోటిక్ షాపుల్లో అయితే వాళ్ళు ఎంత బిల్లు వేస్తే అంత మారు మాట్లాడకుండా కట్టి వస్తారు అని అన్నాను. దానికి ఒక అన్నయ్య అన్నయ్య గారు వీడియో కింద ఇలా కామెంట్ పెట్టారు, మేడం గారు మీరు అంత సోది చెప్పారు, ముందు మీరు పెట్టేది దారపు రీలు ఐదు రూపాయలే కదా అని. ఐదు రూపాయలు దారపు రీలుకే పని అయిపోతే ఇంతమంది టైలర్స్ ఎందుకు? ఫ్యాషన్ డిజైనర్స్ అవ్వడం కోసం అంత అంత పెద్ద చదువులు ఎందుకు? టైలరింగ్ అనేది ఒక వృత్తి మాత్రమే కాదు, అది ఒక ఆర్ట్. స్టిచ్చింగ్ చెయ్యాలి అంటే ఎంత ఓపిక ఉండాలో తెలుసా? చాలా అంటే చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. కస్టమర్స్ అందరికీ కూడా వాళ్ళు వాళ్ళు మెచ్చే సమాధానాలు చెప్తూ పలానా టైలర్ పర్వాలేదు అనే ఒక్క మాట కోసం అన్నిటికీ కూడా ఓకే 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 అంటూ అప్పటికప్పుడు బ్లౌజ్ కావాలి అంటే కూడా తినడం మానేసి మరీ స్టిచ్చింగ్ చేసి ఇస్తాం, మీకేగా డబ్బులు వచ్చేది అంటారు. అన్నిసార్లు అన్ని పనులు డబ్బుల కోసం చెయ్యరు. ఆ క్షణం వాళ్ళ కళ్ళల్లో సంతోషం చూసి మేం మురిసిపోతాం. నేతన్న బట్టలు అందంగా నేస్తే టైలర్స్ అందరూ వాళ్ళకి తగ్గట్టుగా అందంగా డిజైన్ చేస్తారు. ఏ వర్క్ చేసే వాళ్ళనైనా సరే మాట అనే ముందే ఆలోచించాలి. ఎవరి పని వాళ్ళకి గొప్ప.